హాయ్ అండి, హలో డిఎస్సి స్టూడెంట్స్. నిన్న నేను ఒక వీడియో పెట్టాను, ఒకరు కామెంట్ చేశారు కింద డిఎస్సి గురించి పెడితే thanks అక్క, డైలమాలో ఉన్న నాకు ఒక మంచి గైడెన్స్ అయితే ఇచ్చావు అని. ఎస్, నా మోటో అదేనండి. నా నేను డిఎస్సి వీడియోస్ ఎందుకు పెడుతున్నానంటే మెయిన్ రీజన్ అదేను. ఎందుకంటే కష్టపడి చదువు చదువుతారండి డిఎస్సి స్టూడెంట్స్. ఖచ్చితంగా జాబ్ తెచ్చుకోవాలని చదివే వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా, అంటే చిన్నప్పటి నుంచి కూడా సరిగ్గా చదవని వాళ్ళు కూడా డిఎస్సిలో కష్టపడి చదువుతారు, నాకు తెలుసు. ఎందుకని నేను ఒక యావరేజ్ స్టూడెంట్నే చిన్నప్పటి నుంచి కూడా. అలాంటి నేను డిఎస్సి దగ్గరికి వచ్చేసరికి ఖచ్చితంగా తెచ్చుకోవాలి జాబ్ అనేది, తెచ్చుకోవాలి అనేది ఒక ప్రిస్టేజ్గా తీసుకొని చదివాను. So I know that. And ఈరోజు వచ్చేసి నేను డిఎస్సి వాళ్ళకి ఇవ్వబోయే సజెషన్ ఏంటంటే, చాలామంది డిఎస్సి పడింది, ఓకే, నోటిఫికేషన్ వచ్చేసింది, ఎగ్జామ్ వచ్చేసింది, హాల్ టికెట్స్ వచ్చేసాయి. సో ఇంకో టెన్ డేస్లో ఎగ్జామ్ అనంగా ఇక్కడ ఏం చేస్తాం, కోచింగ్ సెంటర్లో ఈ టెన్ డేస్ ఉండి ఏం చేస్తాంలే, ఇంటికి పోయి చదువుకుందాము. లేదంటే ఇప్పుడు కొంతమంది థర్టీత్కి హాస్టల్స్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ప్రైస్ అనేది అంటే ఏమంటారు, హాస్టల్ రెంట్స్ అయిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ మంత్ కోసంగా ఫుల్ మంత్ రెంట్ కట్టడం ఎందుకు, ఈ టెన్ డేస్ ఇంటికి పోయి చదువుకుందాంలే అని చెప్పి వెళ్ళిపోతుంటారు. నేను కూడా చూశాను చాలామందిని. నేనైతే వెళ్ళలేదు, నేను చెప్పాను కదా లాస్ట్ డే రేపు ఎగ్జామ్ అనగా ముందు రోజు వచ్చి మా మా పేరెంట్స్ తీసుకెళ్లారు. సో సో అందుకని కొంతమంది ఏంటంటే రేపు ఇంకా టెన్ డేసే కదా ఉంది, టెన్ డేస్లో ఏడుండి ఏం చేస్తాంలే, ఇంటికి వెళ్ళిపోదాము, హ్యాపీగా ఇంటికి వెళ్ళి చదువుకుందాంలే, ఈ టెన్ డేస్ ఇక్కడ రెంట్ ఎందుకు కట్టడం, ఆర్ఎల్సి టెన్ డేస్ ఇక్కడ ఉంటే ఎగ్జామ్స్ అని ఇంకోటి ఇంకోటి అని ఎగ్జామ్స్ పెడుతూ ఉంటారు, సార్లు పిలుస్తూ ఉంటారు, ఇంకొకరు మోటివేషన్ క్లాసెస్ అని పెడుతూ ఉంటారు, ఇవన్నీ మనకెందుకు, మనం ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటారు. దానివల్ల టైం వేస్ట్ అని అనుకొని ఎగ్జామ్స్ కూడా రాయరనమాట. కొంతమంది గ్రాండ్ టెస్ట్లు జరుగుతూ ఉంటాయి ఇప్పుడు ఎక్కువ శాతం మనకి అకాడమీస్లో. సో ఈ ఈ ఎగ్జామ్స్ ఎందుకు రాయడం, గ్రాండ్ టెస్ట్లు రాయడం వల్ల మనకి యూజ్ ఏముంది, ఈ time waste, three hours time waste మనకి గ్రాండ్ టెస్ట్లు రాయడం వల్ల. ఈ త్రీ అవర్స్లో ఇంకో టాపిక్ అనేది చదువుకోవచ్చు కదా, ఆర్ ఇంకొకటి ఇంకోటి ఇంకోటి అనుకుని ఎగ్జామ్స్ కూడా రాయరు. ఫ్రీగా పెట్టే ఎగ్జామ్స్ కూడా రాయరు. కొంతమంది మనీ కట్టే ఎగ్జామ్స్ అయితే కొంతమంది ఫ్రీగా కూడా పెడతారు అకాడమీ వాళ్ళు, అలాంటివి కూడా రాయరు. దానివల్ల మనకి టైం వేస్ట్ అనుకునే వాళ్ళకి చాలామంది ఉంటారు. సో ఆ టైం వేస్ట్ అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో. ఖచ్చితంగా మీ అకాడమీలో మీకు ఎగ్జామ్స్ పెడుతుంటే, గ్రాండ్ టెస్ట్లు పెడుతుంటే ఖచ్చితంగా రాయండి. లేదంటే మీరు జాబ్ తె తెచ్చుకోవడంలో కొంచెం ఒక స్టెప్ కింద పడిపోయినట్లే నా దృష్టిలో. ఎందుకు అంటే గ్రాండ్ టెస్ట్ మీరు కొంతమంది ఏంటంటే అమ్మో ఈ గ్రాండ్ టెస్ట్లో మార్క్స్ తగ్గిపోతే, తక్కువ వస్తే నేను నేను డీగ్రేడ్ అయిపోతానేమో, నేను నా అంటే నా నాలో ఉండే కాన్ఫిడెన్స్ తగ్గిపోద్దేమో, అందుకే నేను రాయకూడదు అనుకుంటుంటారు.
సో మీరు అలా అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా గ్రాండ్ టెస్ట్ రాయండి ప్లీజ్. ఎందుకంటే మీరు గ్రాండ్ టెస్ట్ రాయడం వల్ల మీలో ఏదైతే తక్కువగా ఉంది అంటే మీన్స్ మీలో ఏది ఏ సబ్జెక్ట్ అనేది కరెక్ట్గా లేదు, నేను ఏ సబ్జెక్ట్లో డైలమాలో ఉన్నాను, ఏ సబ్జెక్ట్లో ఆన్సర్ చేయడానికి నేను కొంచెం టెన్షన్ పడుతున్నాను, ఇవన్నీ కూడా మీరు గ్రాండ్ టెస్ట్ రాయడం వల్ల తెలుస్తుందండి. ఇప్పుడు తెలుసుకుని ఏం చేస్తామక్క అంటారా? ఇప్పుడు తెలుసుకుంటే కనీసం ఆ టాపిక్స్ని కొంచెం ఇంకొకసారి రివిజన్ అంటే మిగతా సబ్జెక్ట్స్ అనేవి మీరు పర్ఫెక్ట్గా ఉన్నారనేది మీకు అర్థమైంది కదా. సో ఏ సబ్జెక్ట్ మీరు మైనస్లో ఉన్నారని తెలుసుకొని ఆ సబ్జెక్ట్ మీద ఇంకొంచెం గ్రిప్ అనేది తెచ్చుకోగలరు ఈ టెన్ డేస్ టైంలో కూడా. సో అంటే ఇప్పటికిప్పుడు చదివే వాళ్ళు కాదండి నేను చెప్తుంది, బాగా చదివేసి రువ్వేసి ఎక్కడో చిన్న డైలమాలో బతుకుతూ ఉండేటువంటి స్టూడెంట్స్ కోసం చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు పాపం చివరి స్టెప్ దాకా ప్రయత్నానికి వచ్చారు. ఇప్పటికి ఆ పై స్టెప్ ఎక్కడానికి ఒక చిన్న మిస్టేక్ చాలు మొత్తం స్టెప్ మళ్ళా స్టార్టింగ్ నుంచి రావడానికి. సో అందుకని చెప్తున్నానండి. అండ్ సో ఖచ్చితంగా గ్రాండ్ టెస్ట్లు అయితే అటెంప్ట్ చేయండి. అండ్ ఇంకొకరితో కంపారిజన్ వద్దు మీకు. ఈ టైంలో ఇంకొకరితో కంపేర్ చేసుకొని డిగ్రేడ్ అయిపోవద్దు, డిప్రెషన్కి వెళ్ళిపోవద్దు. వాళ్ళకి ఎయిటీ వచ్చాయి నాకు సిక్స్టీ వచ్చాయి వద్దు, ఇవన్నీ వద్దండి. మీకు సిక్స్టీ వచ్చాయా, ఓకే నాకు ఎక్కడ తగ్గుతుంది, దీన్ని నేను ఎందుకు ఈ ఆన్సర్ పెట్టాను, ఈ ఆన్సర్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు పెట్టాలనిపించింది, ఓకే నాకు నా మైండ్లో దీని గురించి ఇలా ఉంది కదా, ఇలా కాదైతే ఇది కాదు రాంగ్, ఇది కాదు, సో ఇది నేను రైట్ చేసుకోవాలి అనుకోండి. అంతేకాని వాడికి ఎనభై వచ్చాయి నాకు నలభై వచ్చాయి నాకు అరవై వచ్చాయి అని టెన్షన్ పడిపోయి మీకు వచ్చిన కాన్ఫిడెన్స్ని కోల్పోయారంటే మొత్తానికి మొదటికే మోసం వస్తుంది. సో ఎందుకు చెప్తున్నాను అంటే ఈ ఎగ్జాంపుల్ కూడా నేను చెప్తానండి. నేను గ్రాండ్ టెస్ట్ రాసేటప్పుడు నేను ప్రతి గ్రాండ్ టెస్ట్ రాశానండి, ప్రతి ఎగ్జామ్ రాశాను, ప్రతి మోటివేషన్ క్లాస్ చెప్పినా కానీ విన్నాను. ఎందుకంటే మనలో మన స్పిరిట్ అనేది నింపుకోవడానికి కోసం. సో అయితే నేను నా గ్రాండ్ టెస్ట్ రాసేటప్పుడు ఏమైందంటే నాకు ఎయిటీ వచ్చేవి, హండ్రెడ్కి ఎయిటీ వచ్చేవి నాకు. సో సార్ వాళ్ళు ఏం చెప్పారంటే ఎయిటీ అబవ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జాబ్ వస్తుందండి అని చెప్పేవాళ్ళు. బట్ నాకు ఎయిటీ ఎయిటీ టూ అంతే, ఎయిటీ ఫోర్ మ్యాక్సిమం అట్లానే వచ్చేవి. నా పక్కన నా ఫ్రెండ్ ఉండేది, నా ఫ్రెండ్కి వచ్చేసి sixty fifty five sixty sixty five maximum అంతే, తనకి ఎప్పుడు ఎక్కువ వచ్చింది లేదు. తను అనేదనమాట, నువ్వు ఎలా చదువుతున్నావు, ఎలా రాస్తున్నావు, ఎలా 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 అని నన్ను అడుగుతూ ఉండేది. I said no, నేను ఇలా ప్రాక్టీస్ చేస్తున్నాను అబ్బా, ఇలా చేశాను, ఇలా రాశాను, ఇది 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 ఎలా ప్రాక్ ఎలా చదువుకుంటున్నాను, నాకు ఉండేటువంటి స్ట్రెస్ స్ట్రెస్ బర్స్ట్ అయింది, ఇవన్నీ కూడా నేను తనకు చెప్పేదాన్ని. తను ఓకే అనుకునేది. బట్ మార్క్స్ వచ్చేసరికి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్లోనే ఉండేవి. ప్రతి గ్రాండ్ టెస్ట్ చివరి గ్రాండ్ టెస్ట్ వరకు కూడా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఉన్నాయి. బట్ కట్ చేస్తే తనకి జాబ్ వచ్చింది, నాకు రాలేదు. <laughs> సో అంటే అర్థం చేసుకోండి, అది ఒక కొంత లక్ కూడా బేస్ అయి ఉండొచ్చు. మేబీ తనకి ఆ ఎగ్జామ్లో తనకి కొంచెం టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఫ్రీగా రాసిందేమో ఎగ్జాము. మేబీ నేను కొంచెం ఎక్కువ టెన్షన్గా రాసానేమో, ఎక్కువ తెచ్చుకోగలను అనే ఓవర్ కాన్ఫిడెన్స్ రాసానేమో, నాకు తెలియదు. కానీ తనకి జాబ్ వచ్చింది. అంటే నేను ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్పాను అంటే మీకు గ్రాండ్ టెస్ట్ మార్క్స్ అనేవి కాదండి, మీకు ఎంత తెలివితేటలు ఉన్నాయి, మీరు ఎంత ఎగ్జామ్ని టైం టైం సెన్స్ అనేది ఎంతవరకు ఉపయోగిస్తున్నారు, ఏ ఏ పార్ట్కి ఎంత జనరల్ నాలెడ్జ్కి ఎంత యూజ్ చేస్తున్నారు, ఇది ఈ టైం సెన్స్ కోసంగా గ్రాండ్ టెస్ట్ అనేది రాయాలి. అండ్ మీ మైండ్లో ఎంతవరకు మీకు ఒక సబ్జెక్ట్ మీద అవగాహన ఉంది అనేది తెలుసుకోవడానికి మీరు ఈ గ్రాండ్ టెస్ట్ అనేది రాయాలండి. సో ఇది నా నా సైడ్ నుంచి మీకు ఇచ్చేటువంటి ఇంకొక సజెషన్. ఈ టెన్ డేస్లో మీరు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే మిస్ అవ్వద్దు. ఎందుకంటే గ్రాండ్ టెస్ట్లు రాయకుండా ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళకి డబ్బులు వేస్ట్ అనుకొని ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళు ఇంటికి పోతే ఏం చదవరండి, శూన్యం. మళ్ళీ అంటే ఈ పది రోజులు చదివితేనే గుర్తుంటాయా అంటే పది రోజులు చాలా కీలకం. ఎందుకంటే అవి ఖచ్చితంగా మీ మైండ్లో ఇంకొంచెం మీకు ఏమన్నా స్మృతి స్మృతి కారకాలని మైండ్లో అనేది వేస్తాయన్నమాట. సో లేదనుకోండి రెడింటిగ్రేటివ్ స్మృతిలోకి వచ్చేస్తారు, ఇది ఎక్కడ చూసినట్టుంది, ఈ క్వశ్చన్ ఎక్కడో చదివాను, ఈ క్వశ్చన్ నేను చదివిన క్వశ్చన్ నేను ఆన్సర్ ఏమై ఉంటుందా అనే దాంట్లోకి వచ్చేస్తారండి. సో ఖచ్చితంగా ఈ టెన్ డేస్ పర్ఫెక్ట్గా ఒక హాస్టల్లో లేకపోతే ఒక రూమ్లో ఉండే చదవండి. ఇంటికి వెళ్ళారంటే ఒక జీరో పాయింట్ జీరో పర్సెంట్ అయినా మీరు పక్కకి వెళ్ళిపోతారు ఖచ్చితంగా. అండ్ గ్రాండ్ టెస్ట్లు కూడా అటెంప్ట్ చేయండి. మీ దగ్గరలో ఎక్కడైనా ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు పెడుతుంటారు, ఇప్పుడు ఎక్కువ మండలాల్లో పెడుతుంటారు, డిస్ట్రిక్ట్స్లో పెడుతుంటారు. ఇలాంటి వాటిలో కూడా మీరు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసి మీరు ఎంతమందిలో ఎన్నో ర్యాంక్లో ఉన్నారు, నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి నేను వేట్లో వెనకబడి ఉన్నాను అనేది అన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకోండి. టెన్ డేస్ టైంలోనే ఇవన్నీ చేసుకోగలరు మీరు. So all the best teachers, కాబోయే టీచర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. Thanks for watching.